నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చాలామంది అంటూ ఉంటారు జాతకాలు 100% జరుగుతాయి అని. బట్ శివభక్తులు అంటూ ఉంటారు మన జాతకంలో మనకి ఎంత నెగిటివ్ జరగాల్సి ఉన్నా కూడా శివుడిని నమ్మితే ఏదైనా పాసిబుల్ అవుతుంది, విశ్వంలో గ్రేటెస్ట్ గాడ్ అంటే Sivudu అంటూ ఉంటారు. అసలు ఇది తెలుసుకోవాలని చాలామంది ఆడియన్స్కి ఉంటుంది, నాకు కూడా ఉంది. అండ్ మీకు తెలిసింది మాకు చెప్తే మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
తప్పకుండా నాన్న. మనకి Sivudu అంటే పరమేశ్వరుడు ఎప్పుడైతే మానవాళిని పుట్టించాలి అని ఎప్పుడైతే అనుకున్నారో, అంటే అన్ని జీవరాశులు జీవాలు అన్నీ ఏవైతే ఉన్నాయో అలాగే ఒక మనుషుల రూపాలు, మనుషులు మానవాళి అని అంటే మానవులు అంటే మనుషులు మనలా ఇలా సృష్టించాలని అనుకున్నప్పుడు ఆయన ఎలా పుట్టించాలి, ఎలా సృష్టించాలి అనుకున్నప్పుడు ఆయన ఎడమ భాగం నుంచి వచ్చినది ఒక రూపమే అమ్మవారు.
ఓకే.
అందుకే అందరికీ వివాహం అయినప్పుడు భార్య ఎడం పక్కన నిలబడాలి, భార్య ఎడం పక్కన నిలబడాలని చెప్తూ ఉంటారు. సో ఎడభాగం నుంచి వచ్చిన ఆవిడే పార్వతి అమ్మవారు. సో మొదటి ఆది అంటే మనకి ఆది పరమేశ్వరులు ఎవరు అంటే Sivudu, పార్వతి. మన తల్లిదండ్రులు ఎవరంటే వాళ్ళే. లోకానికి తల్లిదండ్రులు వాళ్ళే. మన జీవితంలో మొదటి ఏ పని చేయాలన్నా వాళ్ళే మనకి తల్లిదండ్రులు. ఎందుకంటే ఓం శివాయ నమః అని రాస్తాం అక్షరాభ్యాసం కూడా. సో అందుకని వాళ్ళని మించిన శక్తి శివుణ్ణి నమ్మితే ఆయన ఇచ్చిన ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే సాత్వికంగా ఉంటాయి. పరమేశ్వరుడు ఎప్పుడూ కొన నేను నీకు ఇది ఇస్తానండు, ఆయన తొందరగా ప్రసన్నం కూడా అవ్వలేడు. సో ప్రసన్నం అవ్వాలి అంటే ఖచ్చితంగా ఒక తపస్సు చేయాలి. మౌనంగా ఎంత తపస్సు చేస్తామో అంత అనుగ్రహం ఉంటుంది ఆయనది, శివుడి దగ్గరికి.
శివుడితో,
సో అందుకే శివుడి దగ్గరికి వెళ్ళి జనరల్గా తీసుకోవాలంటే చాలా టఫ్ ఉంటుంది. అందరూ పరమేశ్వరుడు ఈజీగా ప్రసన్నం అవుతాడు, బోలాశంకరుడు కరెక్టే.
అవును.
ఆ బోలాశంకరుడు ప్రసన్నం అవడానికి మనం చేయాల్సింది తపస్సు. తపస్సు అంటే కూర్చొని జపం. పూర్వం ఏంటి, రాక్షసులందరూ తపస్సు చేసి ఆయన వరాలు పొందిన వాళ్ళే. వరాలు పొంది తర్వాత సంహరించారు విష్ణు వచ్చి. అయితే ఇక్కడ మన కలియుగంలో పరమేశ్వరుని ఆరాధించే విధానం ఏంటంటే మనం ధర్మంగా బతకాలి, అప్పుడు పరమేశ్వరుడు మన అనుగ్రహం ఉంటుంది.
అవును.
సో మనం ధర్మంగా బతికినప్పుడు, ఒకరికి అన్యాయం చేయకుండా మనం బతకగలిగినప్పుడు, ఒకరిని అన్యాయం అంటే ఇక్కడ ఏంటంటే అర్థం ఏదో మోసమో అన్యాయం కాదు నాన్న. ఒక మనిషిని ఒక మాట అంటే బాధపడతారు వాళ్ళు. అలాంటి మాట కూడా అనకుండా బతకగలిగిన వాళ్ళు పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటుంది వాళ్ళకి.
ఎవరిని బాధ పెట్టకూడదు,
ఒక్క మాట కూడా అనకూడదు. సరదాగా కొంతమంది ఏడిపిస్తూ ఉంటారు, ఊరికి అదొక సరదా వాళ్ళకి. వాళ్ళు వీళ్ళు ఏడుస్తూ ఉంటే కొంతమంది అంటారు అలిగితే బాగుంటుంది అందుకే ఏడిపించాను, కాస్త ఏడిస్తే బాగుంది అందుకే ఏడిపించాను అని ఇలా ఇలా చెప్తూ ఉంటారు. ఇలాంటి కారకత్వాలు ఉన్న వాళ్ళని పరమేశ్వరుడు దగ్గర తీసుకోడు. ఎప్పుడూ మౌనంగా ఉంటూ ఒక్క మాట అడిగితే ఆ ఒక్క మాటకే సమాధానం చెప్పిన వాళ్ళని ఇష్టపడతారు ఆయన. అందుకే శివభక్తులు అంటే జనరల్గా వాళ్ళు మాట్లాడే విధానం చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ మాట్లాడరు, ఎక్కువ జపము నామస్మరణ మీద ఉంటారు. అది ప్రసన్నం చేసుకోవచ్చు.
Sivudu అంటే ఇందాక నేను క్వశ్చన్లో అడిగినప్పుడు అండ్ నిజంగా జాతకంలో ఏదైనా మనకి రాసి పెట్టి ఉంది అంటే 100% అది జరిగే తీరుతుంది అంటారు. బట్ శివుడి విషయంకి వచ్చేసరికి అది శివుడు ఆజ్ఞ లేకుండా చీమ కూడా కుట్టదు అని అంటారు. దీని గురించి ఏం చెప్తారు?
అది కూడా అది కరెక్టేనమ్మా. జాతకంలో ఉన్నదే జరుగుతుంది, జాతకంలో లేనిది ఎప్పుడు జరగదు. శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. జాతకం మనకి రావాలి అనేది ఆయన అనుగ్రహంతో వస్తుంది.
ఒకవేళ చీమ కుట్టాలని ఉన్నా కూడా జాతకంలో శివుడు తలుచుకుంటే అది ఆగుతుందా?
100%. ఒకప్పుడు ఒక పూర్వం ఇది పురాణ కథ అన్నమాట. పురాణంలో ఒకసారి పార్వతి అమ్మవారు, పరమేశ్వర మీరు అందరికీ ఆహారం పెడతారు కదా, ఒక చీమని నిర్బంధిస్తాను నేను ఒక ప్లేస్లో మీకు చెప్పకుండా, ఆ చీమకి అక్కడ ఆహారం పెట్టడానికి అవకాశం ఉండదు, ఎలా పెడతారో చూద్దామని చెప్పేసి. సరే అని చెప్పేసి ఆ స్వామి, అంటే ఇది చిన్నపిల్లలు మా చిన్నప్పుడు మాకు పెద్దవాళ్ళు చెప్పిన పురాణ కథ అనమాట అది. సో అమ్మవారు వెళ్ళి ఆ చీమని తీసుకెళ్ళి ఒక చిన్న గుహలో ఏమీ లేని ప్లేస్లో పెట్టేస్తుంది. సో పరమేశ్వరుడిని అడుగుతుంది, నేను ఒక చీమని పెట్టాను, ఆహారం ఎలా ఇస్తారో చూద్దాం స్వామిని. సరే అయిపోయింది, ఒక అరగంట అవుతుంది, గంట అవుతుంది, స్వామి తపస్సు చేస్తూ ఉన్నారు. పార్వతి అమ్మవారు అడుగుతుంది, ఆహారం పెట్టారా అనేసి. నువ్వు ఎక్కడ పెట్టావో వెళ్ళి చూసుకో, తింటుంది ఏదో ఆహారం అని చెప్పేసి. అమ్మవారు చూస్తే ఆ చీమ ఆ గుహలో పంచదార పలుకు ఒకటి వచ్చి తింటున్నది. సో ఆ గుహలో అక్కడ ఏంటి అంటే, ఆ గుహ ఎలా పంచదార పలుకొచ్చింది అంటే, పైన ఒక తులసమ్మని పెట్టి ఒక ఆవిడ ఆ తులసి నీళ్లు పోసి ఆ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంది. ఆ ప్రదక్షిణాలు చేసినప్పుడు ఆ పంచదార కాస్త పడి ఆ మొక్కలోంచి కింద పడి అక్కడి నుంచి ఆ గుహలోకి ఆ ఒక్క పలకలా కిందకు వచ్చింది. అంటే పరమేశ్వర అనుగ్రహం ఉంటేనే కదా ఆ పలక వెళ్ళి ఆమెకు అందింది ఆ టైంకి.
అవును.
సో అంటే ఇక్కడ జాతకంలో నిజంగా మనకి రాసి పెట్టి ఉన్నప్పుడు శివభక్తి, శివుడు ఖచ్చితంగా ప్రార్థన చేసినప్పుడు ఏదో ఒక రూపంలో వాళ్ళకి మేలు జరుగుతుంది. సో జాతకాన్ని నమ్మాలి ఖచ్చితంగా. జాతకంలో ఇది శివభక్తి మీకు కలిగి ఉంది అని అంటే ఖచ్చితంగా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. సో మన జాతకంలో బలమైన బలం ఏంటంటే గురువు. సో గురుబలం ఎక్కువగా కావాలి. గురుబలం తక్కువ ఉంటే జాతకంలో ఏ యోగాలు పనిచేయవు వాళ్ళకి. సో గురుబలం పెంచుకోవాలనుకుంటే శివుని ఆరాధించాలి, శివుడి తపస్సు చేయాలి. ఆయన తపస్సు చేసి ఆయన ఆరాధిస్తే ఖచ్చితంగా వాళ్ళకి గురుబలం పెరుగుతుంది. సో ప్రతి గురువారం సాయంకాలం ప్రదోషకాలంలో, ప్రతి గురువారం సాయంకాలం ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించి 21 ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళ జాతకంలో గురుబలం పెరుగుతుంది. సో అదే పరిహారం చెప్తాం మేము.
కొంతమంది చెప్తూ ఉంటారు, ఇన్ని పూజలు ఇవి చెప్పినా కొంతమంది చేసే టైం లేకో కుదరకో వాళ్ళకి చేయాలనున్నా చేయలేకపోతారు. కానీ మనం మనసులో శివుణ్ణి అది స్మరించుకుంటే చాలు, అది జరుగుతుంది, అంత భక్తి మనకుంటే చాలు అంటారు. అది నిజమేనా?
అంటే కలియుగంలో మనకి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పద్ధతి వచ్చిందన్న. కృతయుగంలో మనుషులతో మాట్లాడడం కన్నా అందరితో వాళ్ళు తపస్సు చేసి ప్రసన్నం చేసుకోవాలి.
తర్వాత త్రేతాయుగంలో వచ్చేసరికి వాళ్ళు కొన్ని మంత్ర సాధనలు చేయాలి. మంత్ర సాధన చేస్తేనే ఆ మంత్రాలతోటి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. ద్వాపరయుగం వచ్చినప్పటికీ కాస్త నోములు వ్రతాల్లాగా ఒక మంచిని డెవలప్ చేస్తూ ఉండాలి. కలియుగం వచ్చినప్పటికీ నామాన్ని చేస్తే కూడా ప్రసన్నం అవుతామని చెప్పారు. ఓన్లీ నామాన్ని మాత్రమే చేయమని చెప్పారు. ఎందుకంటే కలియుగంలో మనుషులకి అంత తీరిక లేని సమయాలు వస్తాయి. వచ్చే కాలం అంతా కూడా పరిగెట్టే సమయం, ఒకరినొకరు పలకరించుకునే సమయం కూడా ఉండదు. అందుకని నామాన్ని కూడా స్మరణ చేస్తే మనస్ఫూర్తిగా నేను పలుకుతానని చెప్పి పరమేశ్వరుడు చెప్పారు. సో అందుకే మనకి పరమేశ్వరుడు ఆ రూపంలోనే దత్తాత్రేయుడు. సో శ్రీ దత్త జయగురు దత్త అంటే పలుకుతారు. తర్వాత ఆంజనేయ స్వామి ఓం నమో హనుమతే నమః అంటే పలుకుతారు. ఈ అందరికీ ఆజ్ఞ ఏంటంటే పరమేశ్వరుడు ఇచ్చింది ఏంటంటే నామంతో మనస్ఫూర్తిగా కూర్చొని ఎక్కడ స్మరిస్తే అక్కడ మీరు వాళ్ళకి కావాల్సింది చేయమని చెప్పారు. అది ఎక్కడైనా మీ శ్మశానంలో కూర్చొని స్మరించినా ఆయన పలుకుతాడు. మనసు అక్కడ లగ్నం చేయాలి. మనసు మనం లగ్నం చేయగలిగితే ఎక్కడున్నా పలుకుతారు.
సో ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, Sivudu మాత్రమే యూనివర్సల్ గాడ్ ఎలా అయ్యాడు?
ఇవన్నీ శివగణాలు నాన్న, అంటే శివుడిలోంచి వచ్చిన గణాలు. ఇప్పుడు ఈ ఆఫీస్లో మీరు ఒక యాంకర్గా కూర్చున్నారు, ఇక్కడ కెమెరామెన్స్ వాళ్ళకి ఒక పని చెప్పి వాళ్ళ పని చేస్తున్నారు. తర్వాత దీన్ని మొత్తం ప్రోగ్రామింగ్ చేయడానికి ఒక ఎడిటర్ ఉన్నారు. సో దాన్ని మొత్తం రిలీజ్ చేయడానికి ఇంకొక ప్రొడ్యూసర్ ఉంటారు. ఇవన్నీ దేనికి? ఇవన్నీ ఒకళ్ళు చేయొచ్చు కదా, కానీ చేయలేము. ఎందుకంటే టైము కావాలి, దాని దాంట్లో ప్రొఫెషనల్స్ కావాలి. అలాగే పరమేశ్వరుడు కూడా ఏంటంటే మొత్తం సృష్టించింది ఆయనే. ఆది దంపతులు ఎవరు మనకి అంటే Sivudu, పార్వతి. వాళ్ళ రూపంలోంచి వచ్చిన వాళ్ళే లక్ష్మీ అమ్మవారైనా, సరస్వతి అమ్మవారైనా, బ్రహ్మైనా ఎవరైనా వాళ్ళ రూపాల నుంచే. అయితే ఏంటంటే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లాట్ఫామ్స్ లాగా ఇచ్చారన్నమాట. ఇప్పుడు మనకి విద్య కోసం కావాలి, సరస్వతి అమ్మవారిని ప్రార్థన చేయమని చెప్పాడు అండి. విద్య కోసం ఆయన్ని శివుడిని ప్రార్థన చేయొచ్చు, తర్వాత ఏది కావాలో ఆయన ప్రార్థన చేయొచ్చు. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఒక డివైన్ ఎనర్జీ, ఇంకా చాలా స్ట్రాంగ్ ఎనర్జీ ఉండాలి మనకి. అంటే మైండ్ సెట్ ఏంటంటే అంత తొందరగా కరగరు. మీకు ఒక పాత సినిమాలు చూస్తే వాళ్ళు తపస్సు చేస్తుంటే బక్కశీలం అయిపోయి లాస్ట్కి ఇలాగా సన్నగా అయిపోయి పుట్లు కట్టేసి ఇలాగ పాముల లోపల నుంచి బయటికి వస్తూ ఇవన్నీ చూస్తుంటారు కదా. అంత చేస్తే ఆయన కళ్ళు తెరిచి చూడరు ఏంటి అనేసి. ఎందుకు పార్వతి అమ్మవారు ఆయన వివాహం చేసుకోవాలి, రెండోసారి వివాహం చేసుకోవాలంటే ఎన్ని రోజులు తపస్సు చేస్తుంది ఆవిడ. మనకి ఈ హోలీ పండగ, హోలీకి దహనం అంటారు, అది మన్మథ పూజ అని చెప్పి అంటాం. ఎందుకంటే అప్పుడు స్వామివారు అప్పుడు కళ్ళు తెరిచారు ఆ రోజున. ఆ కళ్ళు తెరిచిన రూపం చూడగానే మన్మధుడు భస్మం అయిపోతాడు. ఎందుకంటే ఎప్పటికీ కళ్ళు తెరవట్లేదని చెప్పి దేవతలు అందరూ చేస్తారు, కాస్త ఆయన్ని ఏదో ఒక మాయ చేద్దామని చెప్పి మన్మధుడిని బాణం వేయమని చెప్తారు. ఆయనకి వేస్తే ఏమైనా ఉంటుందంటే లేదా వెయ్యి పర్లేదు, ఇది లోక కళ్యాణార్థమే వెయ్యి అని చెప్పేసి ఎన్నో ఏళ్ళ కొన్ని ఏళ్ల నుంచి తపస్సు చేస్తుంది ఉన్నారు ఆయన. ఒక బాణం వేయగానే కళ్ళు తెరుస్తాడు టక్కని, భస్మం అయిపోతాడు ఆయన.
అంత తీక్షణమైన శక్తి ఆయనది. సో ఆయన ప్రసన్నం చేసుకోవాలి అంటే చాలా సమయం పట్టేస్తుంది. అందుకే అంటే చిన్న చిన్న పనులు ఇప్పుడు మనకి సీఎం మనకు తెలుసు, కానీ సీఎం దగ్గర చిన్న పని కోసం వెళ్ళాం కదా, దాని తగ్గట్టు ఏవో చిన్న పనులు చేసుకోవడానికి దేవతలు.
అవును.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం కలియుగంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వాలు ఎలాంటివంటే, పూర్వం ఏంటంటే రాక్షసులు విడిగా, మనుషులు విడిగా, దేవతలు విడిగా ఉన్నారు. కలియుగం వచ్చినప్పుడు ముగ్గురు ఒక దాంట్లోకి వచ్చారు, ఒకే బాడీలోకి, ముగ్గురు ఉన్నారు.
ఒకే బాడీలో ముగ్గురు
ఇప్పుడు మీరే తీసుకోండి, ప్రసన్నంగా మాట్లాడుతున్నారు, బాగా ఆకలి వేస్తుంది, ఇంకా ప్రోగ్రామ్స్ చెప్తున్నారు. నెక్స్ట్ ఏమవుతుంది, లోపల నుంచి ఏమొస్తుంది బయటికి?
కోపం కోపం వస్తుంది.
కోపం వస్తుంది. కోపంలోంచి క్రోధం పెరిగి, క్రోధం పెరిగి రాక్షసు బయటకు వస్తుంది, అరుస్తారు, ఇది టూ మచ్ ఇదని చెప్పేసి కదా.
<chuckles>
ఎందుకంటే మనుషులు అదొక రూపం, సో రాక్షస రూపం. ఒక్కొక్కసారి ఒకరిని చూసి బయట మనం చాలా బాధపడతాం, అయ్యో వీళ్ళకి ఎందుకు ఇంత కష్టం వచ్చింది, మనం ఏదైనా చేయాలి వీళ్ళకి అని చెప్పేసి అని అనుకుంటాం. మనకు వాళ్ళకి సంబంధం లేదు, కానీ మనం ఆ సిచ్యువేషన్ చూసి మనం జాలి పడ్డాం, ఖచ్చితంగా చేయాలని ఆలోచన వచ్చింది, ఖచ్చితంగా 10 మందిని అడిగి చేస్తాం. అప్పుడు ఏమైనా మనం దేవత వాళ్ళ పాలిట, అర్థమైందా?
ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కలా బిహేవ్ చేస్తాం కాబట్టి.
దేవతగా మారిపోయాం. సో వాళ్ళకి సాయం చేసాం. సో మనలా మనం ఉంటే మానవ రూపం, మనం కరుణగా ఉంటే దేవతా రూపం, మనం క్రోధంగా ఉంటే రాక్షస రూపం. ఈ మూడు రూపాలు మనకే ఇచ్చారు కనుక సో మనకి ఏ టైంలో ఎవరు నచ్చుతారో అర్జెంటుగా పని అయిపోవాలి స్వామి అని కొంతమంది దేవుడి దండం పెట్టుకుంటారు. ఇక నీకు సాయంత్రం నాకు పని అయిపోవాలి, నీకు సాయంత్రం నీకు వచ్చి అభిషేకం చేసేస్తా. నువ్వు అభిషేకం చేయకపోతే ఆయన వద్దని చెప్పాడా, లేదా ఎదురు చూస్తుంటాడా? కానీ జనాలు అడిగే విధానం అలా ఉంటుంది. సో వాళ్ళు ఎవరు ఎలా అడిగినా అక్కడ ఉన్నది సుప్రీం ప్రసన్నంగా. ఏంటంటే మనం ముందు చిన్నపిల్లలు వచ్చి చాక్లెట్ అడిగితే ఎలాగ నవ్వుకుంటుంటామో, ఎంత గట్టిగా అడుగుతుందో చాక్లెట్ కావాలని అని చెప్పేసి ఎంత మురిసిపోతామో మనం, అలా ఆయన మురిసిపోతుంటారు. నేను నీకు నాకు 1,00,000 రూపాయలు ఇచ్చింది, నీకు 10,000 ఇస్తాను స్వామి అని వెంకటేశ్వర స్వామి అన్నాం అనుకో, ఆయన మురిసిపోతూ ఉంటాడు. ఏంటంటే డబ్బు ఇచ్చేది మొత్తం ఆయనే, ఆయనకి మనం ఇచ్చేది ఏంటి?
ఆయనే. అవును. అవును.
కానీ ఇలా చెప్తాం కదా, ఇలా అలా అంటాం కదా, దాన్ని చూసి వాళ్ళు మురిసిపోతూ ఉంటారు తప్ప మన ఏమి ఇలా అంటున్నారేంటి, ఇలా అనకూడదు, వీళ్ళు శపించాలని అనుకోరు. అది భగవంతు తత్వం.
అవును.
సో ఆ తత్వాన్ని అర్థం చేసుకొని మనం పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళగలిగితే చాలా ప్రసన్నం అవుతుంది అన్న. అంటే జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే ఎలా ప్రసన్నం అవ్వాలి అంటే మనం లగ్నం చేయాలంటే కోరికలు తక్కువగా ఉండాలి, కామం తక్కువగా ఉండాలి, క్రోధం తక్కువగా ఉండాలి. అప్పుడే మనకి ఆ Sivudu దగ్గర ఆయన తత్వాన్ని అర్థమవుతుంది మనకి. సో ఇవి చేయాలి అన్నడికి ఈ కలియుగంలో అంత కష్టం అవుతుంది కనుక ఎవరు నచ్చిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు అర్జెంటుగా ఒక పని అయిపోవాలంటే ఇక్కడ నైవేద్యం చేసి దేవుడితో పెట్టేసి ఆ పని చేసాను నాకు ప్రశాంతంగా వచ్చిందంటే వస్తుంది ఖచ్చితంగా. నువ్వు ఒక మంచి పని చేసావనుకో, మనకి చుట్టూ జరిగే ప్రకృతి ఏం చేస్తుందంటే ఆ సాయం చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది.
నేచర్ సపోర్ట్ ఇస్తుంది.
ఎప్పుడైతే చెడు పని చేసామో నేచర్ అది విరుచుకుంటుంది. అది విరుచుపడినప్పుడే మనకు వచ్చిన ఇబ్బందులు, మనకు వచ్చిన కరోనా కానీ, ఈ కలియుగ అంతంలో అని చెప్పేసి ఇలాగా ఈ న్యూస్ విని భయపడ్డాం కానీ, ఇవన్నీ ఏంటంటే మనం ఒక తప్పు చేస్తే ఆ తప్పుకి ఇక్కడే శిక్ష ఉంది, భూలోకంలోనే ఈ కలియుగంలోనే ఇప్పుడే ఈ కాలం ఈ క్షణమే మీరు శిక్ష పడతారు, శిక్షించబడతారు అని చెప్పి రాస్తుంది.
అవును. ఓకే.
అది.
శివతత్వం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.